హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీద ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు పోరుమల్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చాలా మంది సింగర్స్ చా పాడటానికి చాలా సిద్ధంగా ఉన్నారు. సో మరొక సింగర్ మన ముందున్నారు. అమ్మా నమస్తే, బాగుంటుందా అమ్మా?
నమస్తే అమ్మా, బాగున్నాం.
సెల్ ఎందుకమ్మా చేతి అట్నే సెల్లు దండం పెడుతున్నా, లేకపోతే ఎందుకు దండం ఏమొద్దులే. అమ్మా ఏం పేరు మీ పేరు?
మంగ
మంగమ్మ. మంగమ్మ ఇప్పుడేనా ఫస్ట్ ఆ పాడటం? పాటలు ఇంతకుముందుకు ఎక్కడైనా వాడారా?
ఏడ వాళ్ళే
ఏండ వాడలేరా? మీ ఊరికి ఎవరు ఏం రాలేరు, మేమే వచ్చినాం.
ఎవ్వరు రాలే, మీరే వచ్చారు.
మీరు చాలా మంచిగా పాడతారంటే పాటలు మేము వచ్చినాం, మరి మాకు తెలిసింది కాబట్టి మేము వచ్చినాం. సో మరి ఎన్ని మంచి పాటలు పట్టుకొచ్చినాం?
ఏమో ఇక మతిన్న మట్టికి పాడతాం
మతి మటుకు పాడితే ఎట్లా? మతి లేకున్నా మతి చేసుకొని వాడాలి పాట.
చేసుకుంటా.
చేసుకుంటావా? సరే, మరి ఫస్ట్ ఏ పాటతో మొదలు పెడతా?
ఏదో మామూలుగా నాట్లలో పాడే పాటలు రెండు పాడతా, తర్వాత మంగళాత్రుడు పాడతా.
ఓ ఏమంతేనా?
ఈ పెద్ద పెద్ద పాటలు అవన్నీ ఇప్పుడు గుర్తులేవమ్మా, చాలా రోజులే.
కొంచెం కొంచెం ఉన్నా పెద్ద పెద్ద ఏమొద్దు, కొంచెం చిన్న చిన్న వాడు. పెద్ద పెద్ద గుర్తుకు రాకపోతే చిన్న చిన్న వాడు.
ఏదో ఒకటి పాడతలే కదా.
సరే, ఫస్ట్ దేవుడు పాటతో స్టార్ట్ చేస్తావా? ఏ దేవుడు నువ్వు ఎక్కువ ఏ దేవుని పూజిస్తావు?
శివయ్య
శివయ్య. మరి శివుని మీద వస్తుందా పాట?
ఇక అన్ని అన్ని రకాలుగా వస్తాయి.
వస్తాయా? మరి పాడండి.
కొండ కొండల నడుమ కొండల్ల నడుమ కొనకోచే కాకెమ్మ కోగే పిల్లలమి, కొనకోచే కాకెమ్మ కోగే పిల్లలమి, అరిసేతుల పాలు పోసి అందంగా జాది, అరిసేతుల పాలు పోసి అందంగా జాది, మూకూట్ల పాలు పోసి ముద్దుంగా జాది, మూకూట్ల పాలు పోసి ముద్దుంగా జాది, దూది పాలు పోసి దాదంగా జాది, దూది పాలు పోసి దాదంగా జాది, రెక్కాలు వచ్చినాయి పచ్చులైనాయి, రెక్కాలు వచ్చినాయి పచ్చులైనాయి, పారుటాకుల మీద పండ్లు తినబోతే, పారుటాకుల మీద పండ్లు తినబోతే, పట్టుకొని కొట్టాడే పరిశారామయ్యా, పట్టుకొని కొట్టాడే పరిశారామయ్యా, అందుకొని కొట్టాడే అయ్యో జరమా, అందుకొని కొట్టాడే అయ్యో జరమా, కాకమ్మ శోకాలు దేవాలోకాలు, కాకమ్మ శోకాలు దేవాలోకాలు, కన్నావా పెంచినవా కాకమ్మ నీవు.
సూపర్ పాడుతున్నావు, నిదానంగా నీట్గా మంచిగా పాడుతున్నావు పాటలు. ఎవరు కోరస్ అంతా లేకున్నా మంచిగా పాడుతున్నా.
అక్కలు జల్లెండ్లు బాట నడువంగో బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల అక్క కూదరి కింది సిక్కుల్లా దండో, బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల అక్క నీ మేడనున్న దండలే కడియే బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల ఎమడాల రాజన్న వేసిండే చెల్లో బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల ఎమడాల రాజన్న ఎక్కడుంటాడే బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల బావుల్లా తానమాడి బయటికొస్తాడే బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల శరణల్లా తానమాడి సేవకెలుతాడే బాగుర్తి స్త్రీయాల సేవనమే గంగో, బాగుర్తి స్త్రీయాల.
మల్లన్న పాట కదా, మల్లన్నది కూడా అట్నే ఉంటది కదా, బాగా గుర్తు సీరియల్.
కానీ అట్నే ఉంటదేమో కానీ ఇక నాకు రాదు అది. రాని ఎట్ట పాడ.
మళ్ళీ ఇంకే పాట పాడతావమ్మా?
బొమ్మిరిచి బొట్టులు పెట్టేవారెవరో, బొమ్మాయి గోడల్లో వచ్చేవారెవరో, ధరణి కొట్టే దంతెపురము భీమతారం రామచంద్ర సుందరిలో గోదావరెళ్ళేదన్నటికో. బొమ్మిరిచి బొట్టులు పెట్టే సౌరాజ బొంబాయి గోడల్లో వచ్చే ఎంకన్నా ధరణి కొట్టే దంతెపురము భీమతారం రామచంద్ర సుందరిలో గోదావరెళ్ళేదన్నటికో. కన్నీర్చి కాటిక పెట్టేవారెవరో, కన్యాయి గోడల్లో వచ్చేవారెవరో, ధరణి కొట్టే దంతెపురము భీమతారం రామచంద్ర సుందరిలో గోదావరెళ్ళేదన్నటికో. కన్నీర్చి కాటిక పెట్టె భద్రమ్మ కన్యాయి గోడల్లో వచ్చే ఈరయ్య ధరణి కొట్టే దంతెపురము భీమతారం రామచంద్ర సుందరిలో గోదావరెళ్ళేదన్నటికో.
అయిపోయిందా? బాగుంది పాట,
ముక్కిర్చి ముక్కార పెట్టేవారెవరో, ముత్యాల గొడుగుల్లో వచ్చేవారెవరో, ధరణి కొట్టే దంతెపురము భీమతారం రామచంద్ర సుందరిలో గోదావరెళ్ళేదన్నటికో. భూమమ్మ ముత్యాల గొడుగుల్లో వచ్చే పరిచయ్య ధరణి కొట్టే దంతెపురము భీమతారం చంద్ర సుందరిలో గోదావరెళ్ళేదన్నటికో.
బాగున్నాయి.
కుమారే గట్ల కోర బండింది ఆ కొర్ర సేను ఇగనోయ్, ఆ కొర్ర సేను కులేడి దలిగింది, ఆ కొర్ర సేను కులేడి దలిగింది, లేడమ్మ మమ్ముగాట ఇగనోయ్, లేడమ్మ మమ్ము కొట్టలేడే మనీడు, లేడమ్మ మమ్ము కొట్టలేడే మనీడు, మమ్మగొట్టే మానేడు ఇగనోయ్, మమ్మగొట్టే మానీడు మాకులడ్డాడు, మమ్మగొట్టే మానీడు మాకులడ్డాడు, మాకులుంటేనే చాలు ఇగనోయ్, మాకులుంటేనే చాలు మాకేమి కొదువా, మాకులుంటేనే చాలు మాకేమి కొదువా, గొడ్డలుంటేనే చాలు ఇగనోయ్, గొడ్డలుంటేనే చాలు గొల్లేమి కొదువా, గొడ్డలుంటేనే చాలు గొల్లేమి కొదువా, తుంగ మడుగుంటే చాలు ఇగనోయ్, తుంగ మడుగుంటే చాలు తురుకేమి కొదువా, తుంగ మడుగుంటే చాలు తురుకేమి కొదువా, దాని కొట్టి దాన్ని నరికో ఇగనోయ్, దాని కొట్టి దాన్ని నరికి ధరని పైనేసి, దాని కొట్టి దాన్ని నరికి ధరని పైనేసి, దాని ము దానెన్ను ఎముడాల ఇగనోయ్, దానెన్ను ఎముడాల రాజన్న గుళ్ళు, దానెన్ను ఎముడాల రాజన్న గుళ్ళు, దాని చిరుసు చిత్తలూరు ఇగనోయ్, దాని చిరుసు చిత్తలూరు సిరి గద్దె పీట, దాని చిరుసు చిత్తలూరు సిరి గద్దె పీట, దాని బొక్క బోనగిరా ఇగనోయ్, దాని బొక్క బోనగిరి బోలు తలుపులు.
పాడు.
మాకే ఊళ్ళలో ఇప్పుడు పొలాల గిట్ట పాడితేనేమో ఒకరు పాడుతుంటే ఒకరు పాడతారు కదా.
కోరస్ కావాలా మరి?
వాళ్ళని అందుకనే రమ్మన్నా నేను ఇందాకనే.
రమ్మంటున్నావా మరి? నిజంగానే రమ్మన్నావా? ఉట్టినే రమ్మన్నావేమన్నా?
వాడ కూర్చున్న బొమ్మని రమ్మన్నా
ఏ బొమ్మ? బొమ్మలు కూడా పాడతాయి పాటలు?
మా కోడలు
పిలుస్తావా మరి ఇప్పుడు?
రారాదు.